Hi friends, welcome to my channel Megha Sandesam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. మీరా నా మేనకోడలు నా మేనకోడలు అని నెత్తినెక్కించుకోవడం కాదు, ఈ భూమి చేసిన పనికి నీ కూతురికి నా కూతురికి పెళ్ళవుతుందా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అప్పుడు కృష్ణప్రసాద్ వచ్చి అవుతుంది, భూమి గగన్ల పెళ్లి జరిగితే ప్రేమించుకున్న వాళ్ళు పెళ్లి చేసుకున్నారు అంటారు, పెళ్లికి ముందే తిరిగారు అనే ఒక్క మాటతో పోయిన పరువు భూమి గగన్ల పెళ్లితో తిరిగి మళ్ళీ ఈ ఇంటికే భద్రంగా వస్తుంది. గగన్కి అంతా తెలుసు కదా, వాడికి ఫోన్ చేసి పెళ్లి చేసుకోమని చెప్పు అని కృష్ణప్రసాద్ భూమికి చెప్తూ ఉంటాడు. ఇక భూమి ఆలోచిస్తూ ఉంటుంది. ఒకవైపు శరత్ చంద్రాని, మరొక వైపు గగన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. నాన్న చేతుల మీద నా పెళ్లి జరగాలి, కానీ నాన్న కోమాలో ఉన్నప్పుడు నేను ఇలా పెళ్లి చేసుకోవటం ఎంతవరకు కరెక్ట్, అలా అని చెప్పి నా మీద పడ్డ నిందని ఎలా తొలగించుకోవాలి అని భూమి ఆలోచిస్తూ ఏడుస్తూ రూమ్లోకి పరిగెత్తుతుంది. భూమి ఏడుస్తూ రూమ్లోకి వెళ్తే భూమి వెనకే కృష్ణప్రసాద్, మీరా, చెర్రీ, బిందు వెళ్తారు. అమ్మ భూమి, నువ్వేం బాధపడకు, తప్పకుండా నీకు మంచే జరుగుతుంది అని మీరా చెప్తూ ఉంటుంది. అవునమ్మా, నువ్వు భయపడాల్సిన అవసరం ఏం లేదు, గగన్ తప్పకుండా నిన్ను పెళ్లి చేసుకుంటాడు, గగన్కి ఫోన్ చెయ్యి అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తాడు. మీరా, మనం బయటికి వెళ్దాం పదండి, భూమి గగన్తో మాట్లాడుతుంది అని కృష్ణప్రసాద్ మీరాని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఇదంతా చూస్తున్న అపూర్వ మాత్రం ఇరిటేట్ అవుతూ ఉంటుంది. మమ్మీ, బావా ఆ భూమిని పెళ్లి చేసుకుంటే నేను ఒప్పుకోను, నేను చచ్చిపోతాను అని నక్షత్ర చెప్తూ ఉంటుంది. చావే చావు, ఆ భూమి సగం పరువు బజారుకి ఈడ్చిందంటే నువ్వు మిగతా సగం బజారుకి ఈడ్చేలా ఉన్నావు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. మమ్మీ, నేను చెప్తున్నాను, భూమికి బావకి పెళ్లి జరిగిందనుకో నీ కూతురు ప్రాణాలతో భూమి మీద ఉండదు అని నక్షత్ర అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. భూమి గగన్ ప్రేమించుకోవడం ఏంటో, నక్షత్ర ఆ గగన్ గారిని ప్రేమించడం ఏంటో, ఇదంతా చూస్తుంటే నా మతి పోతుంది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అమ్మాయి అప్పుడే మతిపోతే ఎలా చెప్పు అని చెప్పి గోరింటాకు అంటూ ఉంటుంది. పిన్ని అని చెప్పి అపూర్వ గట్టిగా అరుస్తుంది. నీ కోపం తగ్గాక వస్తాలే అమ్మాయి అని గోరింటాకు పిన్ని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈ భూమిని ఇప్పుడు నేను ఏమీ చేయలేవనా? గగన్ గాడి దగ్గర ఉన్న వీడియో నా చేతికి వచ్చే వరకు ఆ భూమిని నేను ఏమీ చేయలేవను అని అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు శారద గగన్ దగ్గరకు వెళ్ళి, గగన్, న్యూస్ ఛానల్లో భూమి గురించి అలా తప్పుగా చూపిస్తున్నారు, పాపం అక్కడ భూమి ఎంత బాధపడుతుందో అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అవునమ్మా, మీడియా వాళ్ళు మాట్లాడిన మాటలకే భూమి చాలా బాధపడింది, ఏడ్చేసింది కూడా, నేనే ధైర్యం చెప్పాను. ఇప్పుడు పాపం భూమిని ఓదార్చేవాళ్ళు ఎవరైనా ఉన్నారో లేరో అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు కృష్ణప్రసాద్ భూమి దగ్గరకు వెళ్ళి, అమ్మ భూమి, గగన్కి ఫోన్ చేశావా? గగన్ నిన్ను పెళ్లి చేసుకుంటా అన్నాడా అని చెప్పి అడుగుతూ ఉంటాడు.
మావయ్య, పెళ్ళి అంటే ప్రేమతో చేసుకోవాలి, అంతేకాని ఇలాంటి కారణాలు చూపించి కాదు అని చెప్పి భూమి ఏడుస్తూ ఉంటుంది. అలా అంటే ఎలా అమ్మా? మీ ఇద్దరి పెళ్లి జరిపించడం కోసం నేను ఇంత ప్లాన్ చేస్తే ఇలా అంటావేంటి అని కృష్ణప్రసాద్ కంగారులో నోరు జారుతాడు. ఏమంటున్నావు మావయ్య అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. అదే అమ్మా, నీకు గగన్కి పెళ్లి చేయాలని చెప్పి నేను అలా మాట్లాడుతుంటే నువ్వెందుకు గగన్కి ఫోన్ చేయనంటావు అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. చెప్పాను కదా మావయ్య, ఆయన ప్రేమతో నన్ను పెళ్లి చేసుకుంటే ఇష్టపూర్వకంగా ఆయన చేతులతో నేను నా మెడలో తాళి కట్టించుకుంటాను. కానీ నేను ఫోన్ చేసి ఇలాంటి కారణాలు చెప్పి ఆయనతో బలవంతంగా తాళి కట్టించుకోలేను అని భూమి చెప్తూ ఉంటుంది. ఈ విషయం వెంటనే శారదకు చెప్పాలి అని కృష్ణప్రసాద్ మనసులో అనుకుని భూమి దగ్గర నుంచి మెల్లగా బయటికి వస్తాడు. శారదకు ఫోన్ చేస్తాడు. ఏంటండి ఇలా ఫోన్ చేశారు, గగన్ ఇంట్లోనే ఉన్నాడు అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. భూమిని గగన్కి ఫోన్ చేసి పెళ్లి చేసుకోమని చెప్పమని చెప్పాను, కానీ భూమి కారణాలతో కాదు పెళ్లి చేసుకోవాల్సింది ప్రేమతో అంటుంది శారద అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. భూమి చెప్పింది కూడా నిజమే కదండి అని శారద అంటుంది. అందరం కూడా భూమికి సపోర్ట్ చేస్తూ కూర్చుంటే వాళ్ళకి పెళ్లి ఎలా జరుగుతుంది శారద? వాళ్ళిద్దరు పెళ్లి జరిపించడం కోసం నేను ఎంత కష్టపడ్డానో నువ్వు మర్చిపోయావా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇప్పుడు నీ చేతుల్లోనే ఆయుధం ఉంది శారద, గగన్ని రెచ్చగొట్టు, గగన్ భూమి మెడలో తాళి కడతా అనేలా చెయ్యి అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. నా మాట గగన్ వింటాడా అండి అని శారద అడుగుతూ ఉంటుంది. వింటాడా కాదు, వినేలా చెయ్యాలి అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. సరే అండి, ఇప్పుడే గగన్ దగ్గరికి వెళ్ళి గగన్తో మాట్లాడతాను అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఇక గగన్ ఒంటరిగా నుంచొని భూమి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. న్యూస్ ఛానల్లో వచ్చిన విషయాలను ఆలోచిస్తూ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఒరే గగన్, నీతో మాట్లాడాలి అని శారద చెప్తూ ఉంటుంది. ఏంటో చెప్పమ్మా అని చెప్పి గగన్ అంటాడు. ఒరే గగన్, భూమిపైన అలాంటి నింద వేశారు, భూమికి ఎలా పెళ్ళవుతుందిరా, భూమి అక్కడ బాధపడుతుందంట. ఇప్పుడే ఆయన ఫోన్ చేసి చెప్పారు, పాపం భూమిని ఓదార్చే వాళ్ళు కూడా లేరంట అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఇక్కడికి రమ్మంటే రానంటుందమ్మా, మరి నేనేం చేయను అని చెప్పి గగన్ అంటాడు. ఒరే గగన్, భూమిని ఈ ఇంటికి తీసుకురావాలంటే ఒకే ఒక్క మార్గం ఉంది అని చెప్పి శారద చెప్తుంది. ఏంటమ్మా ఆ మార్గం అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. భూమి ఈ ఇంటికి రావాలన్నా, భూమిపై పడ్డ నింద తొలగిపోవాలన్నా ఒకటే మార్గం అని శారద చెప్తూ ఉంటుంది. ఏంటో చెప్పమ్మా అని గగన్ అంటాడు. నువ్వు భూమి మెడలో తాళి కట్టాలి గగన్ అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. అమ్మా, నువ్వేం మాట్లాడుతున్నావు, నీకు అర్థమవుతుందా? భూమి ఆ శరత్చంద్ర కూతురు, మన శత్రువు కూతురమ్మా. భూమి ఎవరన్నది మర్చిపోయి మాట్లాడుతున్నట్టున్నావు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఒరే గగన్, ఇప్పుడు నువ్వు ఆలోచించాల్సింది శరత్చంద్ర గురించి కాదు, మన భూమి గురించి. ఒక్కసారి ఆడపిల్లపై నింద పడితే జీవితాంతం ఆ నింద వెంటాడుతూనే ఉంటుంది. ఎక్కడికి పోయినా అవమానాలు నిందలు తప్ప ఏమీ ఉండవురా. కానీ ఆ నిందను చెరపగలిగేది ఆ నిందకు కారణమైన వాడు మాత్రమే, అంటే నువ్వు మాత్రమే.
ప్లీజ్ రా గగన్, భూమిని పెళ్లి చేసుకో అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. సరే అమ్మా, నువ్వు కోరుకున్న విధంగానే భూమిని పెళ్లి చేసుకుంటాను అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. అయితే వెంటనే భూమికి ఫోన్ చేయరా అని చెప్పి శారద చెప్తుంది. సరే అమ్మా అని చెప్పి గగన్ ఫోన్ తీసుకొని భూమికి ఫోన్ చేస్తూ ఉంటాడు. భూమి శరత్చంద్రను చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే భూమి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. భూమి ఇదేంటి గగన్ గారు నాకు ఫోన్ చేస్తున్నారు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే కృష్ణప్రసాద్ వచ్చి, అమ్మ భూమి ఎవరమ్మా ఫోన్ చేసేది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మీ అబ్బాయే మావయ్య అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. లిఫ్ట్ చేసి మాట్లాడు అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. ఇక భూమి లిఫ్ట్ చేసి హలో అని చెప్పి అంటూ ఉంటే, భూమి నేను నీతో మాట్లాడాలి అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఏంటో చెప్పండి అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఫోన్లో కాదు, డైరెక్ట్గా మాట్లాడాలి భూమి అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఇప్పటికే మీతో నేను కలిసి ఉంటున్నానని చెప్పి నా పైన నిందలు పడుతున్నాయి, నీకు నాకు అక్రమ సంబంధం ఉందని చెప్పి న్యూస్ ఛానల్లో చెప్పుకుంటున్నారు. అసలు ఇప్పుడు చచ్చిపోవాలో బ్రతకాలో ఏమీ అర్థం కావట్లేదు. అలాంటి సిచ్యువేషన్లో ఉన్నాను. ఇప్పుడు నేను మిమ్మల్ని బయట కలిసేటప్పుడు ఇంకెవరైనా చూస్తే ఇంకొన్ని నిందలు పడే అవకాశం ఉంది. అందుకే నేను మిమ్మల్ని కలవటానికి రాను, ఏదైనా ఉంటే ఫోన్లోనే చెప్పండి అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. భూమి ఆ నిందలు అపవాదుల నుంచి తొలగించడం కోసమే నేను నిన్ను రమ్మంటున్నాను అని చెప్పి గగన్ చెప్తాడు. ఏం మాట్లాడుతున్నారండి అని చెప్పి భూమి అంటుంది. నువ్వు నేను బయట కలుసుకుంటే ప్రమాదం, అదే ఇంట్లో కలుసుకుంటే ఎలాంటి ప్రమాదం ఉండదు కదా, నువ్వు డైరెక్ట్గా ఇంటికే వచ్చే భూమి అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. సరే అండి అని చెప్పి భూమి చెప్తుంది. ఇక భూమి ఫోన్ కట్ చేయగానే గగన్ ఏమంటున్నాడమ్మా అని కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. నాతో మాట్లాడాలంట మావయ్య, ఇంటికి రమ్మన్నారు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. తొందరగా వెళ్ళమ్మా, వాడు ఏం మాట్లాడతాడో తెలుస్తుంది కదా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. నాన్నను చూస్తూ ఉండండి మావయ్య, నేను వెళ్ళొస్తాను అని చెప్పి భూమి అక్కడి నుంచి గగన్ ఇంటికి బయలుదేరుతుంది. గగన్ గారు నాతో ఏం మాట్లాడతారు, నన్ను ఎందుకు రమ్మన్నట్టు, టీవీలో వస్తున్న న్యూస్ నాకు క్షమాపణ చెప్పాలని నన్ను రమ్మన్నారా అని చెప్పి భూమి ఆలోచిస్తూ గగన్ ఇంటికి చేరుకుంటుంది. శారద భూమిని చూసి అమ్మ భూమి అని చెప్పి సంతోషంగా భూమిని హగ్ చేసుకుంటుంది. ఆంటీ ఆయన ఉన్నారా ఇంట్లో అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఉన్నాడమ్మా, నీకోసమే ఎదురు చూస్తున్నాడు అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. నా కోసం ఎదురు చూస్తున్నారా, ఎందుకంటే అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. వాడే చెప్తాడు వెళ్ళమ్మా అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఇక భూమి గగన్ రూమ్కి వెళ్తుంది. గగన్ ఆలోచిస్తూ అలానే వెనక్కి తిరిగి నుంచుంటాడు. ఏమండి రమ్మన్నారు అని భూమి గగన్ని అంటూ ఉంటుంది. వచ్చావా భూమి అని చెప్పి గగన్ భూమిని చేతులు పట్టుకొని, భూమి నీ పైన నింద పడ్డందుకు నేను నీకు క్షమాపణ చెప్తున్నాను. టీవీలో వస్తున్న న్యూస్ చూస్తుంటే చాలా బాధగా అనిపించింది అని గగన్ చెప్తూ ఉంటాడు. ఈ విషయం చెప్పడానికైనా ఇక్కడి వరకు రమ్మన్నారు అని భూమి అడుగుతూ ఉంటుంది. ఇంకొక విషయం కూడా నీతో మాట్లాడాలి భూమి అని చెప్పి గగన్ అంటాడు. ఏంటో చెప్పండి అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. భూమి నీపై పడ్డ నింద తొలగిపోవాలంటే నీ మెడలో నేను తాళి కట్టాలి, నిన్ను నా భార్యను చేసుకోవాలి అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. అది నీకు ఇష్టమైతే కనుక అందరి సమక్షంలో నీ మెడలో తాళి కడతాను అని గగన్ చెప్తూ ఉంటాడు. ఇక భూమి సంతోషంతో ఏం మాట్లాడుతున్నారండి మీరు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవును భూమి, నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, నీపై పడ్డ నిందను తొలగించాలనుకుంటున్నాను అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. కానీ మా నాన్న కోమాలో ఉన్నారు కదండి, మా నాన్నకు తెలియకుండా ఎలా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. మీ నాన్న కోమాలో నుంచి బయటకు వచ్చిన తర్వాత నువ్వు నేను ఇద్దరం కలిసి కన్విన్స్ చేద్దాం, జరిగిందంతా చెప్దాము. ప్లీజ్ భూమి, ఇప్పుడు నీపై పడ్డ నిందను తొలగించుకోవాలంటే నీ మెడలో నేను తాళి కట్టడం ఒకటే మార్గం, లేకపోతే నువ్వే నిందలు అవమానాలు పడాల్సి ఉంటుంది. బయటికి వెళ్తే మనిషికో రకంగా మాట్లాడతారు, అలాంటి నిందల నుంచి నిన్ను కాపాడటం కోసమే నేను ఇలాంటి నిర్ణయం తీసుకున్నా అని గగన్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే శారద వచ్చి, అమ్మ భూమి ఒప్పుకోమ్మా, గగన్కి నీకు దగ్గరుండి పెళ్లి జరిపిస్తానమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. సరే ఆంటీ మీ ఇష్టం అని చెప్పి భూమి చెప్తుంది. ఒక్క నిమిషం అని చెప్పి గగన్ వెంటనే మీడియా వాళ్ళకు ఫోన్ చేస్తాడు. మీడియా వాళ్ళంతా కూడా గగన్ ఇంటి దగ్గరకు వస్తారు. ఏంటి సార్ రమ్మని ఫోన్ చేశారు అని మీడియా వాళ్ళు అడుగుతూ ఉంటారు. భూమికి నాకు అక్రమ సంబంధం అంటగట్టి న్యూస్ ఛానల్లో భూమి గురించి నా గురించి చెడుగా చూపిస్తున్నారు కదా, మీ అందరికీ ఒక సొల్యూషన్ చూపించడం కోసమే రమ్మన్నాను అని చెప్పి గగన్ అంటాడు. సొల్యూషనా ఏంటి సార్ అది అని మీడియా వాళ్ళు అడుగుతూ ఉంటారు. అతి త్వరలోనే భూమి నేను పెళ్లి చేసుకోబోతున్నాము, భూమిని నా భార్యగా చేసుకోబోతున్నాను, భూమికి నాకు ఎలాంటి అక్రమ సంబంధం లేదు అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఇక వెంటనే టీవీల్లో హెడ్లైన్స్లో భూమి గగన్ల పెళ్లి, దీనికి సంబంధించి గగన్ గారే మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అతి త్వరలో భూమి గగన్లు ఒకటవబోతున్నారు, ప్రేమించిన గగన్ని సొంతం చేసుకోబోతున్న భూమి అని చెప్పి చూపిస్తూ ఉంటారు. ఇదంతా అపూర్వ నక్షత్ర చూస్తూ ఉంటారు. మమ్మీ భూమి గగన్ బావ పెళ్లి చేసుకుంటున్నారంట, ఇక నేను బతకడం వేస్ట్ మమ్మీ అని నక్షత్ర రూమ్లోకి వెళ్ళి డోర్ వేసుకుంటుంది. వసే నక్షత్ర డోర్ ఓపెన్ చేయవే, మా అమ్మ గదవే, నేను చెప్పేది వినవే అని అపూర్వ బ్రతిమలాడుతూ ఉంటుంది. నేను ఓపెన్ చేయను, చచ్చిపోతాను, గగన్ బావే నా భర్త, నేను భర్తగా గగన్ బావను మాత్రమే ఊహించుకున్నాను, అలాంటిది గగన్ బావ భూమిని పెళ్లి చేసుకుంటే నేను చూస్తూ ఊరుకోనా అని చెప్పి నక్షత్ర ఏడుస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.